Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను మీ కొరకు జ్ఞాపకము చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. విశ్వాసులంగా క్రైస్తవ బిడలంగా ఉన్న నీవు నేను అనుదినము ఇలాంటి దేవుని మాటలు మాట్లాడుకున్నప్పుడు దేవుని నామానికి ఘనత తెచ్చే బిడలంగా ఉంటాము. మన విశ్వాసాన్ని కూడా బలపరుచుకొని దేవుని మార్గంలో దేవుని చిత్తంలో నడిచే వారముగా మన హృదయాన్ని పరిశీలించుకొని గద్దించుకొని పరిశుద్ధమైన మార్గంలో నడిచే వారంగా ఉంటాము. కనుక దయచేసి మాటలు వినాలని మనవి చేస్తున్నాను. కొన్ని వాక్యములు చూసుకుందాము, కొన్ని మంచి మాటలు చూసుకుందాము. దయచేసి వినాలని మనవి చేస్తున్నాను. రోమాపత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనం ద్వారా దేవుడు మనతో చక్కగా మాట్లాడుతున్నాడు. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. ఆమేన్. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. సహోదరి సహోదరుడా, ఈరోజు మీ జీవితంలో దేవుడు కల్పించుకొని అద్భుతం చేస్తే తప్ప ఇక మంచి రోజులు చూడడం అసాధ్యము అని అనుకుంటున్నారు కదూ. ప్రతిరోజు క్రమం తప్పకుండా మీరు ప్రార్థన చేసినప్పటికీ కొన్ని పరిస్థితుల్లో ఏదో ఒక సందర్భంలో దేవుడు కూడా మా సమస్యలకు పరిష్కారం ఇవ్వడు, మా సమస్యలను తీర్చడేమో అని అనుమానం మీ మనసులో ఎక్కడో దాగి ఉంది కదూ. ఒకసారి ఈ మాటలు వినండి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, సమస్యలకు పరిష్కారం మీకు కనుచూపు మేరలో కనిపించకపోయినంత మాత్రాన దేవునికి కూడా అవి అసాధ్యం అనుకుంటే ఎలా? ఒకసారి ఆలోచించండి. బైబిల్ సెలవిస్తుంది, ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. మొదటి కొరింథీ రెండో అధ్యాయము తొమ్మిదో వచనం ద్వారా దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు. మీ హృదయంలో మీకు అసాధ్యంగా కనిపించ కనిపించవచ్చేమో గాని మన దేవునికి సమస్తము సాధ్యమే అనే విషయాన్ని మరిచిపోతున్నారు కాబట్టే మీరు భయపడిపోతున్నారు. కనీసం ఈ క్షణము నుండైనా దేవుడు మిమ్మల్ని ధైర్యంగా ఉండమని చెబుతున్నాడు. జ్ఞాపకము చేసుకో ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ధైర్యంగా ఉండాలని దేవుడు ఈ రోజు నుంచి మీకు మీతో మాట్లాడుతూ మిమ్మల్ని ధైర్యపరుస్తున్నాడనే మాటని గుర్తుపెట్టుకోండి. ఆనాడు అబ్రహాము కూడా మొదట మీ వలె సందేహపడినప్పటికీ, తన నిరీక్షణకు ఏ ఆధారము కనిపించలేనప్పటికీ కూడా దేవునిపై పూర్తి విశ్వాసంతో నమ్మకంతో నిరీక్షణ కలిగి నమ్మాడు కాబట్టే అబ్రహాము జీవితంలో ఎవరూ ఊహించినటువంటి అద్భుతాలు చూడగలిగాడు. నా సహోదరి సహోదరుడా, ఈరోజు మీరు కూడా దేవునిపై నమ్మకం ఉంచి విశ్వాసంతో ప్రార్థన చేయండి. మీ జీవితంలో పరిష్కారమే లేకుండా తీరని సమస్యలుగా ఉన్నటువంటి వాటిని దేవుడు త్వరలోనే పరిష్కరించబోతున్నాడు. అలాగే మీ కుమారులు, మీ కుమార్తెల విషయంలో కూడా మీరు ఊహించినటువంటి అద్భుతాలు, కార్యములు, ఆశ్చర్య కార్యములు జరిగించబోతున్నాడు. మీరు కన్నీటితో చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు గనుక యేసయ్య మీ మనవులు విన్నాడు. మీ కన్నీటి మీ కన్నీటిని నాట్యంగా మరి దేవుడు మార్చబోతున్నాడు. ఈ క్షణము నుండి మీకన్నీ మంచి రోజులే రాబోతున్నాయి. జ్ఞాపకం చేసుకొని మరి విశ్వాసంతో నిరీక్షణ కలిగి ఉండాలని మనవి చేస్తున్నాను. మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఇరవై ఐదో వచనంలో దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు. మనము చూడని దాని కొరకు నిరీక్షించిన ఎడల ఓపికతో దాని కొరకు కనిపెట్టుదుము. అదే రీతిగా రోమాపత్రిక ఐదో అధ్యాయము ఏ ఐదో వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎందుకనగా మనము ఎ ఎదురు చూసే ఈ నిరీక్షణ మనలను ఎప్పుడూ సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింప అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరించబడి ఉన్నది. ఆమేన్. అదే రీతిగా హెబ్రీ పద పదో అధ్యాయము ఇరవై మూడో వచనం ద్వారా కూడా దేవుడు చక్కగా మాట్లాడుతున్నాడు. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం మెప్పు మెప్పుకొనినది నిశ్చయముగా పట్టుకొందుము. ఆమేన్. Praise the Lord. ప్రియ సహోదరి సహోదరుడా, నిరీక్షణ నీవు నిరీక్షణ కలిగి చూసినప్పుడు, నిరీక్షణ ఆధారము చేసుకొని ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షను నమ్మెను. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అంటే మన ఓపికకు, మన ఓర్పు సహనానికి ఆధారం లేనప్పుడు మరి నిరీక్షించే వారంగా ఉండాలి తప్ప, ఇక నాకు సమస్యలు జరగవులే, నా సమస్యలు తీరవులే, నాకు దేవుడు కార్యం చేయడలే, నాకు ఓపిక లేదు, నా ప్రార్థనకి మరి సమాధానం లేదు, ఏదో రోజు దేవుడే చేస్తాడు, ఇక నాకు ఓపిక లేదు, నేను ప్రార్థన చేయలేను, ఈ సమస్య పోలేదు, నేను పోరాడలేను అని అలే అనే అలసట కానీ అవిశ్వాసం కానీ నీలో రావద్దు. ఆనాడు అబ్రహాం గారు మరి అంత వృద్ధాప్యంలో కూడా ఎంతగా ఎదురు చూశాడు, దేవుడి పట్ల నిరీక్షణ కలిగి మరి ఉన్నాడు గనుక ఆయన ఎన్నో ఊహించలేని వాటి గొప్ప అద్భుత కార్యాన్ని చూశాడు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు విన్న నీవు నిరీక్షణతో దేవుని వైపు చూసి నమ్మకంతో ప్రార్థన చేయి. తప్పక దేవుడు నీ పట్ల గొప్ప కార్యములు చేయటానికి అతి సమీపంలో ఉన్నాడు, అతి దగ్గర ఉన్నాడు. గొప్ప అద్భుతాన్ని, ఊహించలేనటువంటి అద్భుతాన్ని నీ జీవితంలో జరిగించబోతున్నాడు. ఈ కొద్ది మాటలు విన్న నీవు దేవునిలో బలంగా ముందుకు నడవాలని, దేవుని చిత్తంలో మార్గంలో మరి ముందుకు వెళ్ళాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి ఆయన చిత్తంలో ఆయన మార్గంలో మనలందరినీ నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.